Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు మనం చేయబోయే ఆసనం పర్వతాసనం. ఈ ఆసనానికి ముందుగా ఇలాగా వజ్రాసనంలో కూర్చోవాలి. ఇలా ఈ పొజిషన్లోకి వచ్చి నిదానంగా మోకాళ్ళు పైకి స్ట్రెచ్ చేయాలి. తర్వాత పాదాలని నేల మీద ఇలా ఆంచాలి. ఈ రకంగా మన తల మెడ కిందకి ఫ్లోర్ వైపుకి స్ట్రెచ్ చేయాలి. ఈ ఆసనంలో 1 నిమిషం నుంచి 2 నిమిషాల వరకు ఉండొచ్చు. మనం పాదాల వంక చూస్తూ ఉండాలి. శ్వాస తీసుకోవడం వదలటం చక్కగా చేయాలి. తర్వాత రిలీజ్ చేసేటప్పుడు కూడా నిదానంగా ఇలా వజ్రాసనంలోకి రావాలి. ఈ ఆసనంలోకి వెళ్ళడం అంతే నిదానంగా వెళ్ళాలి. మళ్ళీ వెనక్కి రావడం కూడా చక్కగా ఇలా వజ్రాసనంలోకి రావాలి. ఆల్ ఆఫ్ సడన్ పైకి లేవకూడదు. తర్వాత ఇలా రిలాక్స్ అవ్వాలి ఈ రకంగా. ఇప్పుడు మనం చేయబోయే మూడో ఆసనం బాలాసనం. దీనికి మనం ఇలా వజ్రాసనంలోకి రావాలి. ముందు వజ్రాసనంలోకి వచ్చి నిదానంగా చేతులు ఇలా స్ట్రెచ్ చేయాలి. మన నుదురు ఫ్లోర్కి టచ్ అవ్వాలి. తర్వాత మన చేతులు వెనక్కి ఇలా. తర్వాత శ్వాస తీసుకుంటూ ఇలాగా పైకి రావాలి. ఇప్పుడు మనం చేసిన ఆసనం బాలాసనం. ఒక 5 నిమిషాల వరకు ఆసనంలో ఉండొచ్చు. చాలా స్ట్రెస్ చాలా చక్కగా రిలీజ్ అవుతుంది ఈ ఆసనంలో. అలాగే మనం దానికి ముందు చేసుకున్న 2 ఆసనాలు, నుంచొని చేసిన ఆసనాలు మన శరీరంలో అలాగే మన తలలో ఉన్న ఒత్తిడి కంట్రోల్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ అనేది చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. దానివల్ల మనకి తలనొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ ఆసనాలు హై బీపీ ఉన్న వాళ్ళు చేయకూడదు. బాగా తలనొప్పి అధికంగా వచ్చిన వాళ్ళు, అధికంగా వస్తున్న వాళ్ళు ఈ ఆసనం ప్రతిరోజు చేసుకోవచ్చు. పొద్దున్న పూట చేసుకోవాలి. చక్కగా వాకింగ్ చేసిన తర్వాత కానీ ఏదైనా చిన్న వార్మప్ చేసుకొని అలాగే ప్రాణాయామం చేసుకొని ఈ ఆసనాలు చేసుకోవాలి. ఈ ఆసనాలు ప్రతిరోజు చేసుకుంటే కనుక మన తలలో ఉన్న నరాలు ఒత్తిడికి గురవకుండా తలనొప్పి కంట్రోల్ అవుతూ ఉంటుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.